వత్తదో జీతం ఎప్పుడొత్తదో, ఎన్నాడొత్తదో జీతం ఎప్పుడొత్తదో, మాయతలు తీర నీ వేతనం ఎప్పుడొత్తదో, మాయతలు తీర నీ వేతనం ఎప్పుడొత్తదో, మా బతుకుల వసంతాలు పూసేదెప్పుడో, అరరే మా బతుకుల వసంతాలు పూసేదెప్పుడో. శ్రమకు దగ్గ వేతనమని చట్టాలెన్నో చెప్పుతున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ అని భేదాలను చూపుడేంది, బాధాలల్ల ముంచుడేంది, బాధాలల్ల ముంచుడేంది. చేసే పని ఒక్కటైనా ఇచ్చే దాంట్లో తేడాలేంది, పని భారం ఎక్కువాయే పైకామేమో తక్కువాయే, పని భారం ఎక్కువాయే పైకామేమో తక్కువాయే. చల్ అరే ఎన్నాడొత్తదో జీతం ఎప్పుడిత్తరో, మాకు ఎన్నాడొత్తదో జీతం ఎప్పుడిత్తరో. టీఏ లేదు, డిఏ లేదు, ఈపీఎఫ్ వడ్డీ లేదు, ఉద్యోగ భద్రత లేదు, గ్యారంటీ గొలువు కాదు, గ్యారంటీ గొలువు కాదు. ఏండ్లకేండ్లు గడుస్తున్న ఇంక్రిమెంట్ల జాడే లేదు, ఏది మీద పడ్డా కానీ ప్రమోషన్ల మాట లేదు, ప్రమోషన్ల మాట లేదు. బిక్కు బిక్కుమంటూ మేము కొలువు చేసుడే అన్నా, బిక్కు బిక్కుమంటూ మేము కొలువు చేసుడే, ప్రశ్నిస్తే మా కొలువుకు ఎసరు పెట్టుడే. ఎన్నాడొత్తదో జీతం ఎప్పుడిత్తరో, మాకు ఎన్నాడొత్తదో జీతం ఎప్పుడిత్తరో.
చెప్పండి అన్న, ఇప్పుడు ఐదు నెలల నుంచి మీకు జీతాలు లేదు కదా, ఎట్లాంటి ఇబ్బందులకు గురి అవుతున్నారు?
అన్నా, ఐదు నెలల నుండి మా మన మన మా యాతన చెప్పుకోదగ్గది, చెప్పింది చెప్పే విషయం కాదు అది. ఎందుకంటే మా స్కూలు పిల్లల స్కూలు ఫీజులు కట్టలేక వాళ్ళకు చాలా ఇబ్బంది చాలా ఇబ్బంది ఇబ్బందులకు గురవుతున్న సందర్భం ఇది. ఐదు నెలల నుండి ఏ ఉద్యోగి కూడా ఓపిక పట్టలేడు. కానీ మా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ బేసిక్ ఉద్యోగులు అందరూ ఇలా ఇంత ఓపికతో ఉన్నారంటే గవర్నమెంట్ మీద నమ్మకంతోనే ఇప్పటికీ మేము చేస్తున్న పనిచేస్తున్నాం. గవర్నమెంట్ ఇప్పటికైనా మా బాధలను అంగీకరించి మా బాధలను తెలుసుకొని మా కష్టాన్ని చూసైనా ఐదు నెలల జీతాలు వెంటనే తక్షణమే విడుదల చేయాలని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం.
ప్రభుత్వం మీరు ఇంత నమ్మిన తర్వాత ప్రభుత్వం మీతో ఇట్లా ఎందుకు చేస్తుంది?
ప్రభుత్వం ఎందుకు చేస్తుందో వాళ్ళకే అర్థమైతే లేదు అసలు. చిన్న జీతగాళ్ళు ఇది, జస్ట్ పదిహేను పదిహేను వేల జీతగాళ్ళ మేము లక్షల జీతగాళ్లకు ఎవ్రీ మంత్ పడుతున్న ఐదు నెలల నుండి మాకు ఎందుకు జీతాలు పడట్లేదని ఈ విధంగా ఇవాళ ధర్నా రావడం జరిగింది. ఈ ధర్నా చూసిన సీఎం గారు మా బాధలను అర్థం చేసుకొని మాకు ఐదు నెలల జీతాలు వెంటనే విడుదల చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.